హాయ్ అండి. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఇది చిన్న ఇన్ఫర్మేషన్ అనేది ఆహ్, కొంతమంది అడిగారు నన్ను. ఆహ్, అక్క కొంచెం మీకేమైనా తెలిసి ఉంటే తిరుమలలో మనకి లక్కీ డిప్ ఇది ఎలాగా అని ఆహ్, అడిగారండి. సో, దానికోసం అని చెప్పేసి నేను ఇది చిన్న వీడియో అనేది మీకు అప్‌లోడ్ చేస్తున్నాను. సో, తిరుమలకి మొన్న వెళ్ళాను కదా లాస్ట్ మంత్. సో, ఆ టైంలో మేము ఎలాగా మేము లక్కీ డిప్ అనేది ఆహ్, దాని దగ్గరికి వెళ్ళాము. ఎలా లక్కీ డిప్‌లో మనకి వస్తుంది? ఎక్కడికి వెళ్ళాలి? ఏంటని కొంతమందికి తెలీదు కదా! సో, అలాంటి వాళ్ళ కోసమని చిన్న వీడియో అండి. సో, మేమైతే ఇక్కడికి వెళ్ళాము. ఆహ్, ఎప్పుడు కూడా ఏదైనా అంటే సమయము, సందర్భము అనేది చూసుకోకుండా మేము వెళ్ళే ఒక్క పుణ్యక్షేత్రం వచ్చేసి ఈ తిరుమల అండి. సో, తిరుమలకి మాకు ఆహ్, ఒక చిన్న అనుబంధం అనేది ఉంది. అంటే మా ఇద్దరిని కలిపింది కూడా తిరుమలలో వెంకటేశ్వర స్వామి. అంటే మా వివాహమైంది అక్కడేనండి. సో, అందుకనేమో ఏమో కానీ ఆహ్, స్వామివారంటే బాగా చాలా ఇది. సంవత్సరంలో కంపల్సరీ ఒక రెండు, మూడు సార్లైనా వెళ్ళేసొస్తూ ఉంటాము. సో, ఇక్కడొచ్చేసి నేను తిరుమలలో మనకి రూమ్స్ అనేవి అలాట్ చేస్తూ ఉంటారు కదా! సో, వీఐపీ రూమ్స్ అని కానీ, సో, అలాగా ఆహ్, అందుకోసం అని చెప్పేసి ఆహ్, ఒకరిని లోపలికి పంపించారు. సో, మా వారు అక్కడ ఆఫీస్ లోపలికి వెళ్ళారు. సో, నేను బయట ఇలా ఉన్నాను. సో, బయట ఉన్నప్పుడు ఇలా చూసానండి. మొత్తం ఎంత పెద్ద చెట్లు అంటే ఎంత బాగున్నాయో! ఆహా! ఈ తిరుమలలోనే చూడగలిగాను. నేనైతే ఫస్ట్ టైం ఈ ట్రీనైతే చూసానండి. అసలు ఇది ఏం చెట్టు? ఏంటి అని చూస్తే దగ్గరగా చూస్తే ఏంటి ఈ చెట్టుకి ఏవో కుండలు కట్టేసి ఉన్నాయనని అదొక అనుకున్నానండి. చూడండి ఎలాగా ఏంటి ఇంత పెద్ద కుండలు ఏంటబ్బా ఇవి అని అనుకోని దగ్గరగా వెళ్ళి చూద్దామని ఇలా జూమ్ చేసి చూస్తే అంటే ఆ చెట్టుకి కాసిన కాయలండి. అంటే ఆ చెట్టు ఇంకా ఎంత పెద్దదో మీరే ఒకసారి చూడండి. ఎంతెంత పెద్ద కాయలుగా ఉన్నాయో. సరే ఇది ఏం చెట్టా ఏంటా అని చూస్తే ఇది నాగలింగం చెట్టు అని అంటారు. శివలింగం చెట్టు అని అంటారు. అంటే శివలింగం పూలు అంటారు కదండీ! చూడండి ఇక్కడ. ఇందులో వచ్చేసి ఈ పువ్వులో శివలింగం లాగా మనకి ఆకారం అనేది ఉండి పైన వైపు పడగలాగా మనకి శివలింగాన్ని కప్పి ఉన్నట్టుగా ఉంటుందండి. సో చూడండి ఇక్కడ మిడిల్లో మీకు చూస్తున్నారు కదా! సో ఈ చెట్టు వచ్చేసి అందుకనే దీనికి శివలింగం చెట్టు అని, శివలింగం పూల చెట్టు అలాగా పేరు అనేది ఉంది. నాగలింగం పూలని కూడా అంటారు. సో ఇది చూడగానే నాకేంటో మనసు ఒక ప్రశాంతంగా అనిపించింది. సో ప్రకృతి అనేది చూస్తూ ఉంటే మనకి ఇంకేమీ అర్థం కావు కదండి. అంత హాయిగా ఆహ్లాదంగా అనిపించింది. సో అందుకని నేను ఈ వీడియో అనేది తీసుకున్నాను. అలా తిరుమలలో కాలు పెట్టగానే అండి ఎవరికైనా కానీ ఎంత ప్రెషర్ కానీ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా వచ్చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మేము కళ్యాణం కోసం వచ్చేసి సపరేట్గా మేము ఒక టికెట్ అనేది మామూలుగా ముందుగానే బుక్ చేసుకున్నాము. సో ఆ టికెట్ అనేది వచ్చింది. కానీ ఇక్కడ కొంతమంది బుక్ చేసుకోకుండా డైరెక్ట్గా లక్కీ డిప్ ఎలా వస్తుందంటే, ఇక్కడ మీరు చూసారు కదా ఈ కాంప్లెక్స్ అనేది అన్నీ మనం కొనుక్కుంటాం కదండి బొమ్మలు అవి. సో దీని ఎదురుగా సిఆర్ఓ ఆఫీస్ ఉంది కదా, సో దీని ఎదురుగా ఉండే ఆఫీస్ సిఆర్ఓ ఆఫీస్. సో ఈ ఆఫీస్ లోపలికి వెళ్తే ఏంటంటే ఇక్కడ మనకి యారో మార్క్స్ ఉన్నాయి కదా, సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చూడండి, అక్కడ అలా ముందుకు వెళ్తే అక్కడ మనకి లోపలికి వెళ్ళాలి. సో లెవెన్ నుంచి evening four thirty or five లోపు అండి మనం వచ్చేసి లక్కీ డిప్ అనేది వేయచ్చు. లక్కీ డిప్ అంటే ఏంటంటే మనకు మన పేరు మీద మనం ఆధార్ కార్డు ఒకటి తీసుకొని వెళ్ళాలి. ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి మనకి స్వామివారి ఆర్జిత సేవలు ఏవైతే ఉంటాయో, అంటే కళ్యాణము, ఇంకా మనకి మార్నింగ్ టైం చేసేది సుప్రభాత సేవ, సో సో ఊంజల్ సేవ, సో ఇలాంటి కొన్ని సేవలు ఉంటాయి కదా. సో ఈ సేవలకి మనము మనం ఇక్కడ లక్కీగా మన నేమ్ అనేది మనం ఇక్కడ పెట్టినప్పుడు ఏంటంటే మనకి లక్ అనేది ఉంటే మనకు వచ్చేస్తుందండి ఆ టికెట్ అనేది. సో ఇలా మన లక్ని కూడా పరీక్షించుకోవచ్చు ఒకసారి వచ్చి. సరే కదా అని ఈసారి మాకు సుప్రభాత సేవ కావాలి అని అనుకొని వెళ్ళాము. యాక్చువల్గా ఎప్పుడు మేము ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా కళ్యాణానికి కంపల్సరీ ఇలా లక్కీ డిప్ వేస్తామండి. వేసిన ప్రతిసారి అంటే మూడు సార్లు వేసాము, మూడు సార్లు మాకు లక్కీ డిప్లో మాకు వచ్చేసింది. కానీ ఈసారి మాకు ఎందుకో సుప్రభాత సేవ చేద్దాము అని అనిపించింది, ఒకసారి చూడాలనిపించిందండి. అందుకని చెప్పేసి సుప్రభాత సేవకైతే మేము లక్కీ డిప్ కోసమని వెళ్ళాము. ఇక్కడ మీరు అనుకోవచ్చు ఆల్రెడీ కళ్యాణానికి టికెట్ ముందుగానే బుక్ చేసుకున్నామండి, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు అదే కళ్యాణానికి కాకుండా సుప్రభాతానికి పెట్టుకున్నాము. ఇక్కడ చూడండి, మీకు అక్కడ టీవీలో వచ్చేసి మనకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. అంటే ఇప్పటి వరకు ఎంతమంది ఏ ఏ సేవకి అంటే అర్చన, సుప్రభాతము, కళ్యాణోత్సవము అని మొత్తం ఉంటాయి. సో వాటి ఎదురుగా ఎంతమంది ఈరోజు లక్కీ డిప్కి వేసుకున్నారు, ఇంకా ఎన్ని టికెట్స్ ఉన్నాయి, సో టోటల్ ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ఆ లక్కీ డిప్కి వచ్చారు, ఎంతమంది పర్సన్స్ అనేది వేసుకున్నారు లక్కీ డిప్లో అని చెప్పి మనకు అక్కడ ఆ టీవీలో చూపిస్తూ ఉంటారు. సో ఇక్కడ కౌంటర్స్ అనేవి ఉంటాయి. సో మనం ఇక్కడ రెండు కౌంటర్లు పెట్టారు. జస్ట్ మన ఆధార్ కార్డు ఒకటి తీసుకొని వెళ్ళి అక్కడ మనం జస్ట్ చూపించవచ్చు. అయితే ఇక్కడ సుప్రభాత సేవ అనేది మన ఫ్యామిలీ మొత్తానికి ఒకటని ఉండదండి. ఇక్కడ మీరు చూస్తే మనకి టికెట్ అనేది ఉంటుంది. సో మీరు ఆ సుప్రభాత సేవకి వన్ ట్వంటీ రూపీస్ అని, సో మీకు ఒక్కొక్క కళ్యాణోత్సవం అయితే వన్ థౌజండ్ అని, సో అలాగా మీకు ఒక్కొక్కటి ఉంటుంది. అండ్ అలాగే టైం కూడా అన్నీ మెన్షన్ చేస్తారండి ఆ చార్ట్లో. మీరు అదొకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీ లక్ని ఒక్కసారి టెస్ట్ చేసుకోండి. అంటే స్వామివారి అనుగ్రహం అనేది మన మీద ఉందా లేదా, అంటే ఒకవేళ రాకపోతే లేదని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఏదో అలా చిన్న ఒక ఆనందం ఒకవేళ మనకి ఆ లక్కీ డిప్లో వచ్చిందనుకోండి, మనల్ని మనల్ని మించిన వాళ్ళు లేరు అన్నంత సంతోషం వస్తుంది.
ఏమోనండి, ఏది ఏమైనా కానీ మనకు ఆల్రెడీ మనం ఎలాగో స్వామివారి దర్శనం అయితే కంపల్సరీ చేసుకుంటాం కదా. సో కాకపోతే ఏదో ఒకటి స్వామివారి సేవలోకి వెళ్ళొచ్చు అని అనిపిస్తుంది. అంటే కాస్త దగ్గరగా గుడిలో ఒక గంట రెండు గంటలు ఎక్స్ట్రాగా ఉండాలి అన్న కుతూహలంతో నేను అయితే సుప్రభాత సేవకైతే పెట్టాను. ఈ సుప్రభాత సేవలో ఏంటంటే ఒకరికేనండి టికెట్ వస్తుంది. యాక్చువల్గా ఇప్పుడు మీరు ఓన్లీ ఆధార్ కార్డు మీది ఇస్తే మీకు మాత్రమే సింగిల్ టికెట్ అనేది అలాట్ అవుతుంది. ఒకవేళ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కూడా కలిసి ఓన్లీ ఒక డిప్పే వేసుకోవచ్చు. ఇక్కడ నేను మా హస్బెండ్కి కలిపి ఇద్దరం కలిపి ఒకటే డిప్ వేసామండి. సో వైఫ్ అండ్ హస్బెండ్ అనేది ఒకవేళ మా మా నెంబర్ అనేది ఒకవేళ లక్కీ డిప్లో వచ్చిందనుకోండి, సో మేము ఇద్దరం కూడా వెళ్ళొచ్చు సుప్రభాత సేవకి. సో అందుకని చెప్పేసి మేము ఇద్దరికి కలిపి ఒకటే డిప్ వేసుకున్నాము. లేదు మీరు ఇద్దరు వేరువేరుగా వేసుకోవాలనుకున్నా కూడా ఇద్దరు సపరేట్గా వేసుకొని మీ లక్ను అనేది పరీక్షించుకోవచ్చు. సో ఇక్కడ లక్ అనేది ఏం లేదండి, స్వామివారి అనుగ్రహం ఉంటే వస్తుంది, లేదంటే లేదు. అలా అని స్వామి మనల్ని తిరుమల వరకు తీసుకొని వచ్చారు అని అంటే మనకు అంతకు మించి అదృష్టం ఇంకేముందండి. సో అంతే. సో ఇలాగా మేమైతే పరీక్షించుకున్నాము. కానీ ఈసారి అయితే మాకు సుప్రభాత సేవ రాలేదు. స్వామివారు అనుకున్నట్టున్నారు, ఆ కళ్యాణోత్సవం ఆల్రెడీ నువ్వు చూస్తావు కదా ఇంకెందుకు అని అన్నారేమో అని అనిపించింది నాకు. సరేలే స్వామి ఈసారి చూద్దామని చెప్పేసి నేను ఇంకా ఓకే అని అనుకున్నాను. కానీ ఏదో మనసులో అదొక చిన్న బాధ అంటారు కదా, సరే ఈసారి సుప్రభాతాన్ని వినాలి, స్వామివారి దగ్గరే ఉండి ఆ ఆలయంలోనే ఉండి నిలబడి అని ఒక బాగా మనసులో చాలా బాగా అను అనుకుని వెళ్ళానండి. కానీ రాలేదు. సో నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను మళ్ళీ. సో ఈ ట్రైల్ అయితే నేనైతే వదలను కదా. సో ఇది వచ్చేసి చాలామందికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను చేస్తున్నాను వీడియో. మీరు ఈసారి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు, అంటే ముందుగా టికెట్ బుక్ చేసుకోలేని వాళ్ళు, మీకు ఏ ఏ సేవ కావాలనుకుంటే, అంటే ఆ రోజు ఆ సేవ ఉందా లేదా కూడా అక్కడ మనకి చార్ట్లో ఉంటుందండి. అంటే సోమవారము ఈ సేవ అవైలబుల్, మంగళవారం ఈ సేవ ఉంటుంది, అలాగా కొన్ని వారాలు ఉండవండి. సో అది కూడా ఒక్కసారి మీరు చెక్ చేసుకొని వెళ్ళి ఒకసారి చూడండి. సో దీని తర్వాత మా మనకు ఒక చిన్న స్లిప్ అనేది ఇస్తారు. సో మనము ఫైవ్ థర్టీ తర్వాత వచ్చి లక్కీ డిప్ అనేది మనకు బయట వైపు స్క్రీన్స్, పెద్ద స్క్రీన్ పెడతారు ఈ ఆఫీస్ బయటనే. నేను ఇందాక స్టార్టింగ్లో ఒక వీడియో చూపించాను కదా, సో అక్కడే పెద్ద వీడియో అనేది పెడతారు టీవీ లాగా. సో అక్కడ ప్రొజెక్ట్ చేస్తారు మనకి లక్కీ డిప్లో మన నెంబర్ వచ్చిందా రాలేదా అని చెప్పేసి. సో ఇంతేనండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.